ఎన్నికలకు ముందు ముదిరాజులకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఉందని తెలంగాణ ముదిరాజ్ మహాసభ తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ గురాల మల్లేశం ముదిరాజ్ అన్నారు. తమ సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించుకునేందుకు ఈ నెల 15 నుండి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ అధికారుల ద్వారా వినతి పత్రాలు పంపిస్తామని తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్ కార్యక్రమ గోడపత్రికను ముదిరాజ్ సంఘం నాయకులు బాలరంగం, భిక్షపతి, ధర్మ ముదిరాజులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ బీసీడీలో కొనసాగుతున్న ముదిరాజులను బీసీఏలోకి మార్చాలన్నారు. మత్స్యకారుల అభివృద్ధి కోసం తెలంగాణ మత్స్యకార అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేసి తగిన నిధులు కేటాయించాలన్నారు. 50 సంవత్సరాలు నిండిన ముదిరాజ్ మత్స్యకారులకు ఆసరా పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు. ఉచిత చేప పిల్లల పథకం 100% మత్స్యకారులకు చేరే విధంగా పంపిణీ చేపట్టాలన్నారు. ఈ నెల 15 నుండి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టనున్న వినతి పత్రాల సమర్పణ కార్యక్రమంలో ముదిరాజులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో కొమరవెల్లి ఆలయ కమిటీ మాజీ చైర్మన్ భిక్షపతి, నాయకులు పరశురాములు, నాగేందర్, సాగర్, నరసింహులు పాల్గొన్నారు.
మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఇప్పటి వరకు ఏ గ్రూపులో ఉన్న ఏ కులాలకు మేము వ్యతిరేకం కాదు. వారికి ఏ రకమైన న్యాయం చేస్తారో చేయండి. మరి మాకు ఈ యొక్క గ్రూపును పునరుద్ధరిస్తారా, లేదు అంటే మాకు సపరేట్ కోటాను కేటాయిస్తారా? మేము ఎవరికి కూడా శత్రువులం కాదు కాబట్టి తప్పకుండా మీకు అవకాశం ఉంది. మేము వారికి కూడా న్యాయం చేసి మా యొక్క దీన్ని పునరుద్ధరించమంటున్నాం. కాబట్టి దయచేసి ఏదైతే బీసీ కమిషన్లో మరి ఆనాడు 2009లో వచ్చిన దాన్ని ఇప్పటి వరకు సుప్రీంకోర్టులో దాదాపు 5 సంవత్సరాలుగా మా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇది మా చిరకాల కోరిక. గత 70 సంవత్సరాల నుంచి 1964లో 98 జీవో ఇచ్చినప్పటికీ ముదిరాజు, ముతరాశి, తెలుగు వాళ్ళందరినీ కూడా ఏ గ్రూప్లో చేపలు పట్టే వృత్తిపై ఉన్న వాళ్ళందరినీ ఏ గ్రూపులో కలపాలని చెప్పినప్పటికీ 1964లో మాకు అన్యాయం జరిగింది. నాటి నుంచి నేటి వరకు 70 సంవత్సరాలు 7 దశాబ్దాలుగా మేము చేయని పోరాటం లేదు, మేము రోడ్ల పండు తిరగని పోరాటం లేదు. మేము గెలిచిన ప్రతి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మాకు ఇప్పటికీ చేయలేదు. ఇది చివరికి వచ్చి సుప్రీంకోర్టు నుంచి వచ్చి మరి బీసీ కమిషన్ వేయమని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది సుప్రీంకోర్టు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి వర్యులు తప్పకుండా ఈ విషయంలో స్పందించి
అత్యధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజులకు సముచిత న్యాయం కల్పించాలి, అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పించాలి. గత ప్రభుత్వం చేపల కొరకు 100% సబ్సిడీ పైన మరి 90 కోట్ల మరి అట్లా 95 కోట్ల వరకు గత 5-6 సంవత్సరాలు చేపలు వేయడం జరిగింది. ఈ సంవత్సరం మరి ఈ యొక్క శాఖ ముఖ్యమంత్రి గారి స్థానంలోనే ఉంది కాబట్టి ఇప్పటి దానిపైన ఎలాంటి నిర్ణయం జరగలేదు. యాక్చువల్గా జూన్లో మరి టెండర్స్ కావాల్సి ఉండే, అవి కూడా కాలేదు. ఇప్పుడు చెరువులు అయితే మరి వర్షాలు అయితే ఇంకా పూర్తి స్థాయిలో లేవు. కానీ ఒకవేళ పూర్తి స్థాయిలో వర్షాలు పడినట్లయితే చేపలకు ఏదైతే 100% చేపలకు ఉచితంగా ఇచ్చిరో అది అందరూ చాలా కొంత జాలారి వ్యవస్థ కొంత దోపిడీగా జరిగింది. కాబట్టి డైరెక్ట్గా మా సొసైటీలకే ఆ నిధులను కూడా మరి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఇది కాకుండా మరి మత్స్యకారులకు జీవో 98, 6, 174 ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా ఇతర కులాల వారు మరి.